మహాత్ములు చెప్తారు, మన ఉపనిషత్తులు చెప్తున్నాయి, సంయమనం పాటించిన సాధకుడు అత్యున్నత స్థితికి ఎదగగలుగుతాడు. నీ ఇంద్రియాలన్నీ ఏవేవో కోరుతూ ఉంటాయి. ఆ కోరినవన్నీ నువ్వు ఇవ్వడం మొదలు పెడితే నీ శక్తి వృధా అవుతుంది. ఇప్పుడు అన్ని ఇంద్రియాలకి ఆత్మ నుంచేగా శక్తి వెళ్ళాలి. మరి ఆ శక్తిని ఇంద్రియాలు కోరినవన్నీ ఇచ్చి ఆ శక్తిని వృధా చేస్తే ఏమవుతుంది? అందుకని అవసరమా కాదా? ఆ చెవులు చెప్పినా మనం పట్టించుకోకూడదు. మరి నోరు రకరకాల రుచులు అడుగుతూ ఉంటుంది, రెండు పనులు చేస్తుంది. ఇది జ్ఞానేంద్రియంలోనే ఉంది, కర్మేంద్రియంలోనే ఉంది నోరు. అందుకే అవసరమైన మాటలే మాట్లాడాలి, అనవసరమైన ఒక్క మాట మన నోటంట రాకూడదు. వాక్ సంయమనం. అలాగే నీ శరీరం ఆరోగ్యంగా ఉంచే ఆహారం, నీ మనసును నిగ్రహపరిచే ఆహారమే తీసుకోవాలి, నీ బుద్ధి వికసింపచేసే ఆహారమే తీసుకోవాలి. కానీ రాక రాక వచ్చింది, దొరక్క దొరక్క దొరికింది తినేద్దాము అంటే అక్కడ ప్రతి నిమిషము చూడండి, ఆహారాన్ని బట్టే మూడు పనిచేస్తున్నాయి, శరీరము, మనసు, బుద్ధి. ఈ మూడింటిని జాగ్రత్తగా ఉంచుకోవాలంటే మన యోగుల జీవితంలో ఏ ఆహారం ఉపయోగం? బలం వచ్చే ఆహారం కాదండి, శక్తిని పెంచే ఆహారం మనం తీసుకోగలగాలి. ఎక్కువ తింటే బలం అనుకుంటున్నాం, ఎక్కువ తింటే బలం కాదండి. బాబా గారు చెప్తూ ఉండేవారు, తక్కువ తింటే శరీరానికి శక్తి పెరుగుతుంది, తక్కువ తినకుండా మరి ఎంతో దొరికింది కదా అని శరీరానికి బలం వస్తుంది బలం వస్తుంది అని వేస్తే సాధన చేయలేడు సాధకుడు. అందుకని సాధనకు అనుకూలంగా శరీరం ఉంచుకునే ఆహారాన్ని మనం ఎక్కువ తీసుకోవాలి. అంటే నోటి సంయమనం. అలాగే మరి శరీరానికి మంచి కుషన్ పరిపేసి పొట్ట నిండా తిని పడుకుంటే ఇంకా సాధనే చేయలేము. అలా ప్రతి అవయవానికి సంయమనం ఉండాలి. అంటే ఏది అవసరమో ఏది అవసరం కాదో ఎప్పటికప్పుడు మనం చూసుకుంటూ వదిలేయడం కాదు, విడిచిపెట్టడము కాదు. అవసరమైనంత మటుకు మన ఇంద్రియాలకి ఏది ఇవ్వాలో అది ఇస్తేనే నువ్వు సంయమనం పాటించినట్టు.